Hi hello welcome to my YouTube channel. It's మీ ఉమ తెలుగు వంటలు. ఎప్పుడు స్పెషల్ సండే నాన్ వెజ్ అయినా డిఫరెంట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లంత నెయ్యి తీసుకొని ఆనియన్స్ వేయించుకొని వాటిని పక్కన పెట్టేసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని జీడిపప్పు కూడా వేయించుకొని దూరగా వేయించుకొని దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక రెండు లీటర్ల పాలతో పన్నీర్ తయారు చేసిన దాన్ని క్యూబ్స్ లాగా ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న సైజ్ అంతా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకోవాలి. అవి విరగకుండా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. అందులో కొంచెం అర స్పూను కన్నా తక్కువనే పసుపు, అర స్పూన్ కంటే కొంచెం ఎక్కువ కారం వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకొని వే మళ్ళీ ఒక పావు టీ స్పూన్ అంతా స్పెషల్ ఇందులో పెప్పర్ పౌడరు, ఆ ఫ్లేవర్ చాలా డిఫరెంట్గా సూపర్గా ఉంటుంది. పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కోసం ఒక ముప్పావు కేజీ బియ్యం ఉడికేటట్టు బిర్యానీ కోసం వాటర్ తీసుకోవాలి. అందులో బగారాకు, దాల్చిన చెక్క, రాతి పువ్వు ప్లస్ బిర్యానీ పువ్వు, తర్వాత యాలకులు. అలా యాలకులకి యాలకులు వేయకుండా ఓపెన్ చేసి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది రైస్కి బట్టి చాలా మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది. కంప్లీట్ బిర్యానీ ఫ్లేవర్ వచ్చేస్తుంది. అందులో ఒక నాలుగైదు మిరియాలు, కొంచెం షాజీరా కూడా వేసుకోవాలి. రెస్టారెంట్ స్టైల్ కోసం, అంటే రెస్టారెంట్లో దొరికే బిర్యానీ ఉంటుంది, ఆ ఫ్లేవర్ రావడం కోసం నల్ల ఇలాచి వాళ్ళు కంపల్సరీ వాడతారు. ఆ నల్ల ఇలాచి కూడా ఓపెన్ చేసి వేసుకున్నా. ఇప్పుడు బిర్యానీ చేయడం కోసం ఒక మందం గిన్నె తీసుకొని అందులో ఒక రెండు స్పూన్ల నెయ్యి, రెండు స్పూన్లంతా ఆయిల్ వేసేసుకోవాలి. అందులో షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, బగారాకు ఇవన్నీ వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఒక రెండు మూడు ఆనియన్స్ ఉంటాయి పెద్ద సైజువి, వాటిని క్యారెట్ ముక్కలు, నిలువుగా చీల్చిన పచ్చిమిర్చి పీసెస్ కూడా వేసుకొని వాటిని పక్కన పెట్టేసుకోవాలి, ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ రైస్ కోసం పెట్టిన వాటర్లో, బిర్యానీ కోసం పెట్టిన వాటర్లో అది కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో కూడా పుదీనా, కొత్తిమీర వేసేసుకోవాలి. నేను రెండు పక్క పక్కనే పెట్టి చేస్తున్నా, రెండింటికి చెప్తున్నా, కన్ఫ్యూజ్ కావద్దు. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి కొంచెం రైస్ కోసం పెట్టిన దాంట్లో. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి బిర్యానీ చేయడం కోసం. ఇందులో పసుపు వేసుకొని కలుపుకొని దీనికి కొంచెం మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మగ్గడం కోసం మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ వాటర్ కూడా బాయిల్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ముప్పావు కేజీ అంత రైస్ తీసుకున్న హాఫ్ కేజీ పన్నీర్ ముక్కలకి, కానీ అది రాంగ్, హాఫ్ కేజీ మాత్రమే తీసుకోవాలి. నాకు ఎక్కువ క్వాంటిటీ కావాలి కాబట్టి నేను దానికి తగ్గట్టు ముప్పావు కేజీ తీసుకొని అడ్జస్ట్ చేసిన అన్నట్టు.
ఇప్పుడు ఆ రైస్ వేసుకున్నాక అందులో ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. అలా ఆయిల్ వేసుకోవడం వల్ల బియ్యం రైస్ అయినాక పొడి పొడిగా సూపర్గా వచ్చేస్తుంది. కొంచెం ఫ్లేవర్ ప్లస్ పొడిగా రావడం కోసం లెమన్ కూడా లెమన్ వాటర్ కూడా కొంచెం వేసేసుకోవాలి అందులో. ఇప్పుడు మనం బిర్యానీ కోసం చేసుకుంటున్నాం కదా, దాంట్లో బి ఈ జీడిపప్పు ఉంటుంది కదా, అవి కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రెండు పెద్ద సైజు టమాటాలని మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ కూడా ఈ కర్రీలో ఈ కర్రీ కోసం పనీర్ కర్రీ కోసం చేస్తున్నాం కదా, దాంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్లంతా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం తక్కువ స్పూన్లో నిండా కాకుండా కొంచెం మెల్త మెల్తగా రెండు స్పూన్లు వేసుకున్నా. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక అర టీ స్పూన్ దాకా ధనియా పౌడర్, ఇప్పుడు బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది కూడా ఒక రెండు చిటికెలంతా వేసుకుంటున్నా. బిర్యానీ పౌడర్ ఇంట్లోనే తయారు చేసుకున్న దాన్ని. ఇప్పుడు మెత్తగా చిలికిన పెరుగు ఉంటుంది కదా, దాన్ని కూడా ఒక పావు కేజీ దాకా వేసుకోవాలి. అది ఇప్పుడు ఇందులో పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకునే ముందు ఆనియన్స్ వేయించి పక్కన పెట్టుకున్నా కదా, వాటిని కూడా మెత్తగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఫుల్ పర్ఫెక్ట్ రెస్టారెంట్ స్టైల్ రావడం కోసం మెన్ మే అదేమంటారు కస్తూరి మేతి ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి నలుపుకొని. ఇప్పుడు మంచి ఫ్లేవర్తో సూపర్గా వస్తుంది స్మెల్. ఇప్పుడు హాఫ్ కేజీ పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా వేయించుకున్నాయి, వాటిని కూడా ఇందులో వేసుకొని విరగకుండా చాలా జాగ్రత్తగా, అక్కడికి కొన్ని బ్రేక్ అయినట్టు అనిపిస్తున్నాయి, జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాక తీస్తే చూడండి ఎంత పర్ఫెక్ట్ కుక్ అయిపోయినాయి, అన్ని మసాలాలు పన్నీర్కి పట్టేసినాయి. ఇప్పుడు మనం నైంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ ఉంది కదా, అది తీసుకొని ఇందులో వేసుకోవడమే. ఈ స్ట్రైనర్లో వడగట్టుకొని ఇందులో వేసుకొని నీట్గా పరుచుకొని కుంకుమ పువ్వు పాలల్లో నానబెట్టేసుకొని అవి కూడా ఇందులో పోసేసుకోవాలి. కొత్తిమీర చల్లుకోవాలి, మెత్తగా తురిమిన కొత్తిమీర ఒక రెండు మూడు టీ స్పూన్లంతా నెయ్యి కూడా వేసుకొని మూత పెట్టేసుకొని బరువు పెట్టేసుకోవాలి దాని మీద. ఇప్పుడు చూడండి ఎంత పర్ఫెక్ట్ కుక్ అయిందో బిర్యానీ. ఇప్పుడు ఏం లేదు, సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అందరు ఇలా రివర్స్ చేసి షేప్ చేస్తున్నారు కదా, అలా చేద్దామని ట్రై చేసా, ఫెయిల్ అయినా. ఎందుకంటే రైస్ పర్ఫెక్ట్ పుల్లలు పుల్లలు వచ్చింది, కొంచెం మెత్తగైనా కూడా అది అలా విడిపోయేది కాదు, మంచిగా ముద్దలాగా పడేది. కానీ పర్ఫెక్ట్ పుల్లలు పుల్లలుగా ఉడికింది కాబట్టి అలా అయింది. ఇప్పుడు tasty tasty paneer biryani ready. మీరు కూడా ఇలా చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Please subscribe my channel. Thank you.